హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు Telangana government schemes YouTube channel. So ఇవాళ టాపిక్ వచ్చేసి కొత్త రేషన్ కార్డుల గురించి అండి. సో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సో దరఖాస్తులు చేసుకున్నటువంటి వాళ్ళు, ఎలిజిబుల్ అయినటువంటి వాళ్ళు ఆన్లైన్లో పేర్లు చూపిస్తున్నాయి కానీ సో వాళ్ళకి ఫిజికల్గా కార్డు కానివ్వండి ఏమీ కూడా రాలేదు. అయితే ఈ నెల 25వ తేదీ నుంచి ఈ కార్డులు పంపిణీ అయితే జరుగుతుందని చెప్పి తెలంగాణ సర్కార్ చెప్తున్నప్పటికీ దాదాపు 5 లక్షల మంది అయితే ఈ కార్డుల కొరకైతే ఎదురు చూస్తున్నట్లు సమాచారము. అయితే ఈ కార్డులను ఎప్పుడు ఇవ్వబోతున్నారు, అలానే ఈ కార్డుల స్థానంలో కూడా కార్డులను ఇవ్వకుండా ప్రభుత్వము మంజూరు పత్రాలను ఇస్తాము అని చెప్తుందన్నమాట. సో దీనికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్గా గవర్నమెంట్ విడుదల చేసేటువంటి ఈ రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్స్ నేను మీకు వెంటనే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. మీకు లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లో కనుక వచ్చినట్లయితే సో కొత్త రేషన్ కార్డుల మంజూరు అనేది ఎప్పటి వరకు జరుగుతుందంటే ఆగస్టు 10వ తేదీ వరకు అయితే జరుగుతుందని చెప్తున్నారనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి అయితే ఈ రేషన్ కార్డులను అందించబోతున్నట్లు సమాచారము. ఇక్కడ ఊహించినటువంటి రీతిలో ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క రేషన్ కార్డులు అంటే ఫిజికల్గా కార్డు వచ్చేదానికి సంబంధించి అంటే పీవీసీ కార్డు రూపంలో ఏటీఎం కార్డు ఏ విధంగా ఉంటుందో ఆ కార్డు రూపంలో రేషన్ కార్డు ఇస్తామని చెప్పింది కదా గవర్నమెంట్. అయితే దీనికి సంబంధించి డిజైన్ అనేది ఇంకా ఖరారు కాకపోవడం, అదేవిధంగా ఈ కార్డులను ప్రింట్ చేసేదానికి టెండర్లను వేయగా ఆ టెండర్ల అంశం అనేది కోర్టులోనే ఉండిపోవడంతో ప్రస్తుతానికి కార్డులను మంజూరు చేయడం లేదు, మంజూరు పత్రాలు అనేవి ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు మీరు రీసెంట్గా చూసే ఉంటారు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మంజూరు పత్రాలు ఏ విధంగా అయితే అందించారో సో వాటి విధంగానే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మంజూరు పత్రాలను అందించడం జరుగుతుందని చెప్తున్నారనమాట. అయితే ఈ మంజూరు పత్రం ఏ విధంగా ఉంటుందనేది కూడా ఒక డెమో అయితే ఇచ్చారండి. ఆ డెమోను కూడా ఇప్పుడు నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఈ యొక్క మంజూరు పత్రం అందినప్పటి నుంచి మీకు ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలన్నీ కూడా అప్లై అవుతాయి అని చెప్పి చెప్తున్నారనమాట. అలానే మీకు రేషన్ కూడా విడుదలవుతుందని చెప్తున్నారు. ఈ రేషన్ కూడా ఎప్పటి నుంచి వస్తుందనే దాని మీద కూడా సమాచారం అయితే ఇచ్చారు చూడండి. సెప్టెంబర్ నెల నుంచి రేషన్ అయితే పంపిణీ జరుగుతుందని చెప్తున్నారనమాట. ఎందుకు అంటే సో 3 నెలల రేషన్ అనేది ఒకేసారి అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి సో ఇప్పుడు మనకు ఆగస్టు వరకు అయితే రేషన్ అనేది పంపిణీ అయితే జరిగిపోయి ఉందన్నమాట. సెప్టెంబర్ నెల నుంచి కొత్తగా కార్డులు పొందినటువంటి వాళ్ళకి సంబంధించి రేషన్ కూడా అందించడంతో పాటు వీరికి సంబంధించి ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందజేస్తామని చెప్తున్నారు. ఆరోగ్యశ్రీతో పాటు సో ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్, మహాలక్ష్మి స్కీమ్స్ అన్నింటినీ కూడా మేము అప్లై చేస్తామని చెప్తున్నారు. సో దీని కొరకు మీరు ఎక్కడా కూడా అప్లికేషన్ చేయాల్సిన అవసరం లేదు, అధికారులే వచ్చి మీ యొక్క అప్లికేషన్స్ అనేవి తీసుకుంటారు, మీ వివరాలు నమోదు చేసుకుంటారని చెప్తున్నారు అనమాట. సో కాబట్టి కొత్త రేషన్ కార్డులు అనేటివి రావడం లేదండి. సో మీకు డైరెక్ట్గా మంజూరు పత్రం అనేది రావడం జరుగుతుందని చెప్తున్నారనమాట. అయితే ఈ మంజూరు పత్రం ఏ విధంగా ఉంటుందనేది ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద అయితే షేర్ చేస్తున్నాను, చూసుకోవచ్చు.
సో ఈ రోజు న్యూస్ పేపర్లో పబ్లిష్ కావడం జరిగిందండి ఈ ఇన్ఫర్మేషన్. సో దాన్ని బేస్ చేసుకొని మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నారో ఒకసారి మీరు గమనించినట్లయితే ఈ మంజూరు పత్రం అనేది ఏ విధంగా ఉందంటే, ఒకవైపు వచ్చేసి అంటే మనకు ఈ యొక్క లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఈ యొక్క ముఖ్యమంత్రి ఫోటో అయితే ఉంది. అలానే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో అయితే ఉందన్నమాట. మధ్యలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి చిహ్నం అయితే ఉంది. సో దాని కింద వచ్చేసి ఆహార భద్రత, కొత్త రేషన్ కార్డులు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మ్యాటర్ కూడా టైప్ చేస్తున్నారండి. ఈ మ్యాటర్ ఏ విధంగా ఉందంటే, ప్రియమైన ఇక్కడ రేషన్ కార్డు హెడ్ ఉంటారు కదా, అంటే హోల్డరు, సో వారికి సంబంధించి నమస్కారము. సో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం కొలువు తీరినందున మీకు ఇచ్చిన మాట ప్రకారము ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డుల జారీకి రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు సో ఈ యొక్క జారీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న కుటుంబాల్లో అదనపు కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడం జరిగిందని చెప్తున్నారు. సో మీ కుటుంబానికి కొత్త రేషన్ కార్డు సో మంజూరైంది తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఈ కార్డు ద్వారా మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రతి నెల కూడా రేషన్ సరుకులు అందుతాయి. రేషన్ కార్డు ఉన్న వారందరికీ సన్నబియ్యం పంపిణీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని చెప్తున్నారు. శుభాకాంక్షలతో మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు, మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు అని చెప్పి ఈ విధంగా ఒక మంజూరు పత్రం అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట మీకు కొత్త రేషన్ కార్డు స్థానంలో. అలానే చివరిలో 2 రేషన్ కార్డు నెంబర్ అని చెప్పి మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అయితే మీకు తెలియజేస్తున్నాను అనమాట. సో కాబట్టి మంజూరు పత్రం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీరు ఇక్కడ ఎగ్జాంపుల్గా అయితే చూశారు. సో కాబట్టి మీకు మంజూరు పత్రాలు అనేటివి అందినట్లయితే మీరు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఈ మంజూరు పత్రాలు అనేవి దాదాపు ఆగస్టు 10వ తేదీ వరకు కొనసాగే అవకాశం అయితే ఉంటుందని సమాచారము. ఒకసారి మీ యొక్క స్టేటస్ అనేది ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఆన్లైన్లో మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో కనుక వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క మంజూరు పత్రాలు అనేటివి అందుతాయి అన్నమాట. ఈ మంజూరు పత్రాలు అందిన వెంటనే కూడా మీరు చక్కగా లామినేషన్ చేయించుకోండి. సో మీకు రేషన్ కార్డు అనేది ఇవ్వడం లేదు, ఈ రేషన్ కార్డు స్థానంలో మంజూరు పత్రాలు ఇస్తున్నారు కాబట్టి ఈ మంజూరు పత్రాలను కూడా ఇక్కడ చూడండి మీకు చెప్తున్నారు. సో వాటి ద్వారానే రేషన్ అందిస్తాము, సంక్షేమ పథకాలు కూడా మంజూరు పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని చెప్తున్నారు అనమాట. ఓకేనా? సో ఇంతకుముందు అంటే ఈ మంజూరు పత్రాలు రాకముందు దాదాపు 89 లక్షల కుటుంబాలు అయితే రేషన్ కార్డులు కలిగి ఉన్నాయన్నమాట. సో వీటిలో బోగస్ రేషన్ కార్డులను కూడా తీసివేయడం జరుగుతుందని చెప్తున్నారు. కొత్తగా ఇప్పుడు 5 లక్షల రేషన్ కార్డులు అనేటివి శాంక్షన్ చేయబోతున్నట్లు సమాచారం. సో ఇదేంటి ఫైనల్గా ఇన్ఫర్మేషను. సో కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి? సో మేము ఆన్లైన్లో ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నాము, మాకు ఇంకా కూడా రేషన్ కార్డు అనేది రాలేదు, సో ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇది ఒక మంచి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్కి అయితే చెప్పవచ్చు అనమాట. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మీకు రేషన్ కార్డులకు సంబంధించి ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఓకేనా, ఆ డౌట్స్ కూడా మీకు క్లియర్ అయితే చేస్తాను వీలైనంత వరకు. సో మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలానే టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ కూడా ఇచ్చాను, టెలిగ్రామ్ ఛానల్ కూడా జాయిన్ అయితే మీకు బెనిఫిట్స్ ఏంటంటే ఏమైనా అప్డేట్స్ వచ్చినప్పుడు వెంటనే కూడా నేను మీకు మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో మీరు వెంటనే కూడా తెలుసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. ఇదన్నమాట ఫైనల్గా ఇన్ఫర్మేషన్.
సో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే తప్పకుండా అయితే వస్తానన్నమాట.